ఏముంది వంటేగా, చాలా ఈజీ అని అనుకుంటారు అందరూ. కొంతమంది మగవాళ్ళు ఏమిటి, కొంతమంది ఆడవాళ్ళు ఏమిటి, ఏముంది చాలా ఈజీ వంట చేయడం, ఎంతసేపు పటపట అయిపోతుంది అనుకుంటారు. కానీ అందరి ఇళ్ళల్లో అలా ఉండదు. ఇప్పుడు కొంతమంది కోరికలు ఉంటాయి ఇంట్లో, ఇలాగే తినాలి, ఇలా ఇలాగే అన్ని ఐటమ్స్ చేసుకోవాలి, టేస్టీగా ఉండాలి ఇది అని. అసలు ఏమీ తినకుండా ఉండేవాళ్ళు ఈ కాలంలో లేరు. అందరూ బాగా మంచిగా తింటున్నారు. అందుకే బయట చూసారు కదా రెస్టారెంట్లు ఇవి ఎన్ని పెరిగిపోయాయి. ఫుడ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ఇంతేనా అంటే వంట. ఇప్పుడు కూరలో ఉప్పు కారం తక్కువైతే తింటారు ఎవరన్నా? కూర మంచిగా లేకపోతే టేస్టీగా ఎవరు తింటారు చెప్పండి? బయట అంటే మళ్ళీ మంచిగా తింటారు, ఎందుకంటే డబ్బులు పెడతారు కదా. బాగోపోయినా అమ్మో వేస్ట్ చేయకూడదు అంటారు. ఇంట్లో మటుకు బాగోపోతే ఏ తినరు, వేస్ట్ అయినా సరే. అదే ఆశ్చర్యం కలుగుతుంది చాలా. మళ్ళీ ఏమో చారు, చారులో ఉప్పు తక్కువే తింటారా? తినరు. ఉప్పు కరెక్ట్ సరిపోవాలి, చింతపండు కరెక్ట్ సరిపోవాలి, శ్రద్ధగా చేయాలి. అవునా? వంటే కదా ఇంతే అంటే కాదు అట్లా. పప్పు అయినా సరే, పచ్చడైనా సరే బాగోపోతే ఇంత కూడా ముట్టరు. అవునా? పెరుగు పెరుగు కూడా ముట్టరు, కొంచెం పులుపు ఎక్కుతే. మరి వంటైనా ఇంత ఈజీ అని ఎలా అంటారు? నాకు ఆశ్చర్యం వేస్తుంది. అన్నీ కరెక్ట్గా ఉంటేనే తింటారు ఇంట్లో, నిజం. లేకపోతే ముట్టరు కదా. మరి వంట ఇంతేనా అని ఎందుకు అంటారు? మళ్ళీ ఏమో బయట వెళ్ళి తిన్నప్పుడు ఏ ఎంత బాగుంది ఇంట్లో ఇలా చేయొచ్చు కదా అంటే, ఇంట్లో పెళ్ళి చేసుకొని చెఫ్ ఏమన్నా వస్తుందా చెప్పండి? మగవాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. చెఫ్ని చేసుకున్నారా మీరు ఏమన్నా? కాదు కదా. ఎందుకు ఇంత తక్కువైంది, ఎందుకు ఇట్లా చేస్తావు, మంచిగా చేయొచ్చు కదా అంటే భార్య కూడా పర్ఫెక్ట్ కాదు కదా. మగవాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఏమి పర్ఫెక్ట్గా నేర్చుకొని రాదు కదా, చెఫ్ హోటల్ మేనేజ్మెంట్ చేసుకొని రాదు కదా ఎప్పుడైనా. ఇప్పుడు ఏదైనా సరే ఫుడ్ అని కాదు, ఇప్పుడు బట్టలు కూడా పొరపాటున మరకలు అంటుతాయి. అన్నీ పర్ఫెక్ట్గా అయ్యి పెళ్ళి చేసుకొని రాదు కదా. సో మగవాళ్ళు కూడా కొద్దిగా అర్థం చేసుకోవాలి. ఆడవాళ్ళని విసుక్కోవడం, తిట్టడం చేయకుండా కొద్దిగా ప్రేమగా ఉండడం నేర్చుకోండి. బాయ్.